హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, ఓ మంచి G plus one individual house వీడియోతో మీ ముందుకు వచ్చానండి, విజయనగరం వుడా కాలనీలో. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ వే వచ్చేసరికి పాలనగరు R&B juction నుండి రావటానికి వే అండి. రెండు వేలు ఉన్నాయండి. కాల్గేట్ కాలనీ నుండి కూడా రావచ్చు. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్ అండి, కార్ పార్కింగు. ఎంట్రన్స్లో కార్ పార్కింగు, వెస్ట్ ఫేసింగ్ అండి హౌస్ వచ్చేసరికి. ఎంట్రన్స్లో హాలు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి, కంప్లీట్గా మీకు న్యూ హౌస్ అండి. ఇది వచ్చేసరికి బాత్రూము, వెస్ట్రన్ స్టైల్, కామన్ ఇచ్చారు, అటాచ్డ్ అయితే లేదు కిందనే. ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ డోర్ వచ్చేసరికి బయటకు వెళ్ళడానికి అండి. కిచెన్ అయితే చాలా బాగా డిజైన్ చేసుకున్నారండి. కిచెన్ చాలా బాగా కట్టారు నీట్గాను. రెంట్స్ గట్ట అయితే చాలా బాగా వస్తాయండి ఈ ఏరియాలో, వుడా కాలనీ కాబట్టి. ఇది వచ్చేసరికి దేవుడి గది అండి. ఈ దేవుడి గది కూడా చాలా పెద్దది ఇచ్చారు, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్పేస్ అయితే ఉంచారు. ఇక్కడ ఒక బాత్రూమ్ కూడా కట్టారండి కంప్లీట్గాను. బాత్రూము తర్వాత సింక్ ఇవన్నీ ఇచ్చారు. నెక్స్ట్ బోర్ వచ్చేసరికి ఇదండి. మున్సిపల్ వాటర్ కూడా వస్తుంది ఈ ఏరియాలో. వుడా కాలనీ కాబట్టి మంచి డెవలప్మెంట్ ఏరియా అండి ఇది. హౌస్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్లో హౌస్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఎంట్రన్స్ అండి ఇది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి. చాలా బాగా కట్టారు హౌస్ అయితే.
సైడ్ స్పేస్ కూడా ఉందండి, చాలా బాగా నీట్గా ఇచ్చేసారు. మీకు గ్రౌండ్ ఫ్లోర్ కన్నా ఫస్ట్ ఫ్లోర్ చాలా బాగా కట్టుకున్నారండి. హాల్ అయితే చాలా పెద్దది.
గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్ వదిలేశారు మళ్ళీ అంతా కూడా.
అది అవును, సీలింగ్లు కంప్లీట్ సీలింగ్లు అయితే మాత్రం చాలా బాగా చేశారండి. పెయింటింగ్లు గట్టన్నా చాలా బాగుందండి. హాల్ అయితే చాలా పెద్దది హాలు. ఇది వచ్చేసరికి దేవుడి గది అండి. దేవుడి గది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మీకు పెయింటింగ్లు అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఫస్ట్ ఫ్లోర్లో టైల్స్ కూడా చాలా హైట్ ఇచ్చారు. కిచెన్ అయితే మాత్రం చాలా నీట్గా డిజైన్ చేశారండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్లో కూడా బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా బాత్రూమ్ కట్టుకున్నారండి. సింక్ గట్రా ఏర్పాటు చేశారు. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి స్పేస్, ట్యాప్స్ కూడా ఇచ్చారండి. పాయింట్ కూడా ఇచ్చారు. స్పేస్ అయితే బాగుంది. నెక్స్ట్ బెడ్రూమ్స్ అయితే చూపించలేదు, ఇదిగోండి బెడ్రూమ్స్ చూపిస్తున్నాను. బెడ్రూమ్స్ కూడా కింద దానికన్నా ఇక్కడ బాగున్నాయండి బెడ్రూమ్స్ అయితే మాత్రం. ఇదిగోండి బెడ్రూమ్ వచ్చేసరికి సేమ్ డబుల్ బెడ్రూమ్ అండి కంప్లీట్గాను. సీలింగ్ గట్రా చాలా బాగా చేశారు. లోన్ అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ వస్తుందండి, వుడా కాలనీ కాబట్టి లోన్ కంపల్సరీ వస్తుంది. గవర్నమెంట్ రేట్ మీద మీకు నైంటీ పర్సెంటేజ్ లోన్ వస్తుంది ఈ ఏరియాలో. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగా చేశారు. రెండు ఫ్లోర్లు కాబట్టి హ్యాపీగా తీసుకొని ఒక ఫ్లా ఒక హౌస్ వచ్చేసరికి రెంట్ కూడా ఇచ్చుకోవచ్చండి. డబుల్ బెడ్రూము ఒక హౌస్లో హ్యాపీగా ఉండొచ్చు. హౌస్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా కాల్ చేయండి. బిట్ సైజ్ వచ్చేసరికి ఇరవై ఐదు ఇంటూ యాభై అండి, నూట ముప్పై తొమ్మిది గజాలు వస్తుంది. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంది. కంప్లీట్గా వుడా కాలనీ అండి ఇది ఏరియా అంతా. స్పేస్ చూడండి చాలా బాగుంది. రెండు ట్యాంకులు ఇచ్చారు, కింద ఫ్లోర్ ఒకటి పై ఫ్లోర్ ఒకటి. తొంభై లక్షలు చెప్తున్నారు రేట్ వచ్చేసరికి. ఏరియా అయితే మాత్రం చాలా బాగుందండి. ఇదంతా వుడా కాలనీ అండి కంప్లీట్గాను. ఇది వచ్చేసరికి పార్క్ ఏరియా అండి ఇదంతాను ఇలాగను.
హౌస్ అయితే చాలా బాగుంది. నూట ముప్పై తొమ్మిది గజాలు వస్తుంది. వెస్ట్ ఫేసింగు, తొంభై లక్షలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా కాల్ చేయండి. హౌస్ అయితే చాలా బాగుందండి. ఈ ఏరియాలో వాటర్ ప్రాబ్లం కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. వుడా కాలనీ కాబట్టి కంప్లీట్గా మీకు లోన్ వస్తుంది, అన్ని బ్యాంకుల లోన్ వస్తుంది.